ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. వృశ్చిక రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన వృశ్చిక రాశికి చెందిన జాతకులకి చంద్రుడు వ్యయ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజునంతా కూడా ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనాలోచిత ఖర్చులు ఉంటాయి. మీకు మీరు భరించలేని ఖర్చులను ఇవాళ భరించాల్సిన అవసరం ఉంటుంది. మీ ఆదాయం అంతా కూడా మీకు ఖర్చుల రూపంలో ఎక్కువగా వృధా అయిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే బంధువులతో కూడా మీరు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బంధువులు ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని అవమానించాలని, మీ మీద నిందలు వేయాలని, మీతో ద్వేషాన్ని పెంచుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఒక పక్క ఆరోగ్యం బాగోపోవటం, ఇంకో పక్కన ఖర్చులు బాగా పెరిగిపోవటం, అనాలోచిత ఖర్చులు పెరిగిపోవటం, దానికి తోడు మీ పనులు కూడా మీరు సక్రమంగా పూర్తి చేయలేరు. అనుకున్న టైంకి అనుకున్న విధంగా మీరు పనులు పూర్తి చేయలేకపోవటం వల్ల మీలో కొంచెం సోమరితనం కూడా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. బద్ధకం పెరిగిపోతుంది. ఏది రోజు ఎంత చేస్తున్నా ఇంతే కదా అని ఒక రకమైన వైరాగ్య భావనానికి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దూర ప్రాంతాల్లో మాత్రం ఖచ్చితంగా కూడా మీరు వెళ్ళేటప్పుడు ప్రయాణాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రయాణాల్లో మీకు ఆరోగ్యం ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ప్రయాణాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మనస్తాపం, మీ పిల్లల గురించి కానీ, మీ బంధువుల గురించి కానీ, మీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఏదో రకమైన మనస్తాపం, ఏదో ఒక రకమైన ఆందోళన మీకు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ధ్యాస పెట్టాలి, ఏకాగ్రత చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున అంగారక స్తోత్ర పఠనం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల చాలా కొన్ని సమస్యలు తగ్గడానికి, ఆ తీవ్రత తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.